హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన మిద్దె తోటలో కొన్ని వంకాయలు ఉన్నాయి, తోటకూర ఉంది, కనకాంబరాలు ఉన్నాయి, కొన్ని దొండకాయలు ఉన్నాయి. వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి నేను పెట్టకుండానే ఒక కాయలు అయితే వచ్చాయండి. ఫస్ట్ టైం వచ్చిన కాయలు అయితే నిలబడ్డాయి. నేను అవి కూడా చూపిస్తాను. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మన వీడియోలోకి వెళ్ళిపోదామా? గుత్తి వంకాయలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇవి తెంపుకుందాము. వంకాయలు కొంచెం ముదిరినాయి అనుకోండి, ఇంకా బాగుండయి, కూరకు వాడకుండా అయిపోతాయి కదా. అందుకని మా పిల్లలకైతే వంకాయలు అయితే చాలా ఇష్టం అండి. ఇంకా ఇవి ఉన్నాయి, ఉంచేస్తాను. ఇక్కడ చూడండి, బాగా వచ్చినాయి అసలు. మధ్య మధ్యలో నేను తెంపుతూనే ఉన్నాను వంకాయలు. ఇక్కడ చూడండి, అసలు ఎంత బాగా వచ్చినాయి. ఒక్క చెట్టుకే చాలా వచ్చాయి. మసాలా వంకాయ చాలా బాగుంటుందండి ఇదైతే. మా పిల్లలకి ఏ వంకాయ చేసినా కూడా నచ్చుతుంది వాళ్ళకైతే. ఇక్కడ ఇవి ఉన్నాయి, మళ్ళీ నెక్స్ట్ 4 రోజులకైతే మళ్ళీ వస్తాయి. ఇక్కడ ఉన్నాయి చూడండి ఇవి. ఇంకా వచ్చేది ఇంకా వర్షాకాలం కాబట్టి విత్తనాలు ఎవరైనా పెట్టుకొని వాళ్ళు ఉంటే విత్తనాలు అయితే వేసుకోండి. మంచిగా మట్టిని కూడా రెడీ చేసుకొని ఉంటే, ఇప్పుడైతే నిన్న వర్షం పడ్డది కాబట్టి ఇంకా 2-3 వర్షాలు పడితే మనము విత్తనాలు అనేటివి పెట్టుకోవచ్చు. ఇక్కడ చూసారండి, బాగా వచ్చినాయి నల్ల వంకాయలు అయితే. ఇక్కడ తెల్ల వంకాయలు ఉన్నాయి, ఇవి కూడా తెంపుకుందాము. ఇది పచ్చడి వంకాయ చాలా బాగుంటుందండి ఈ వంకాయ అయితే అసలు. ఇక్కడ ఒక 4 రోజులు ఇట్లా చూడకుండా వదిలేసామనుకోండి, వంకాయలు తొందరగా ముదిరిపోతాయి. ఇక్కడ చూసారా, ఇది ముదిరిపోయింది. ఇది ఇంకా ఇలానే ఉంచేస్తాను, ఎందుకంటే పెద్దగా అయిపోయింది కదా, వదిలేస్తాను. ఇవన్నమాట. ఒక 4-5 వంకాయలే పెట్టాను. ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయండి. చూసారా, చూసుకొని తెంపుకోవాలి. మళ్ళీ ఉన్నాయి, మళ్ళీ తెంపుకుందాము. మాకు మా పిల్లలకి మసాలా కర్రీకి అయితే సరిపడా వంకాయలు అయితే వచ్చినాయండి. తోటకూర తెంపుకుందాము. తోటకూర అయితే చాలా వచ్చిందండి. అసలు విత్తనాలు కూడా వచ్చేసాయి. ఈ విత్తనాలు ఇలా ఉంచాను కదా, అసలు గాలికి మొత్తం పక్కకున్న దాంట్లో అయితే చాలా వరకు పడిపోయినాయండి. ఇగో ఇలా రబ్ చేస్తే ఇగో ఈ విధంగా ఇవన్నమాట తోటకూర విత్తనాలు అయితే ఈ నల్లగా ఉన్నాయి చూసారా. వీటిని మనము ఈ గ్రీన్ కలర్ పౌడర్ అంతా పక్కకు పడేసుకొని ఈ విత్తనాలను మనం సేవ్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, వర్షాకాలంలో మనకు ఉపయోగపడతాయండి కొనుక్కొచ్చుకోకుండా. దీని ఈ టబ్బులో ఉందన్నమాట. దీన్ని అంతా కట్ చేస్తాను నేను. ఈ విత్తనాలను అయితే ఇంకా చేసి పక్కకు పెట్టేసుకుంటాను. కొన్ని వేసుకున్నాను తోటకూర విత్తనాలు, నేను వేయకుండా కూడా పక్క పక్క టబ్బు దాంట్లో వచ్చేసింది. మ్యాక్సిమం అయితే వచ్చేసినానే అండి. ఇంకో ఇది నేను ఇంతకుముందు కట్ చేసింది, ఇక్కడ చూడండి. ఇది కట్ చేసిన చెట్టుకి ఎన్ని అవి వచ్చినాయి, సైడ్ కొమ్మలు వచ్చినాయి చూడండి అండి. విత్తనాలను మనం సేవ్ చేసుకొని పెట్టుకుంటా నాకు, ఎందుకంటే మళ్ళీ అవసరం వస్తాయి కదా, ఎవరికన్నా ఇవ్వడానికైనా ఉపయోగపడుతుంది కదా. ఇక్కడ చూసారా ఎంత పెద్దగా ఉందో కొమ్మ. ఇందులో బచ్చల కూర వేసాను, బచ్చల కూర వేసిన దాంట్లోనే వచ్చింది. కానీ మొత్తం నేను తీసేయనండి, కట్ చేస్తాను. కట్ చేస్తే కట్ చేసిన దానికి బాగా వస్తుంది. బచ్చల కూర మొత్తం పట్టేసింది. ఇదిగోండి విత్తనాలు చూడండి అండి ఎలా ఉన్నాయో. ఆకులన్నిటి కట్ చేసుకుంటే బాగుంటుంది. చాలా వచ్చింది, ఇంకా ఉన్నాయి, ఇంకా విత్తనాలు అయితే ఇంకా ఉన్నాయి. దొండకాయలు పూత స్టార్ట్ అయిందండి ఇప్పుడేగో పిందెలు వచ్చాయి. ఫస్ట్ ఈ చెట్టుకు, అక్కడ ఉన్న చెట్టుకైతే చాలాసార్లు కాసాయి, ఇదైతే ఫస్ట్ స్టార్ట్ అయింది దొండకాయ అయితే. ఇంకా ఇక్కడ పందిరి ఉంది కదా, దీనికైతే పారిస్తున్నాను, ఇంకా వస్తాయి చూడాలి. ఇంకా ఇంకా అక్కడికి పదండి. ఇంకా తోట ఇక్కడ చూసారండి, రేగుపళ్ళు వచ్చేసాయి, గుత్తులు గుత్తులు అయితే ఉన్నాయి. చాలా పూత అయితే వచ్చింది, కానీ ఇన్ని మాత్రమే ఈ కొమ్మకి ఈ కొమ్మకి ఈ కొమ్మకు మాత్రమే నిలబడ్డాయండి. ఇంకా మనం ఇప్పుడు వర్షాకాలం కాబట్టి లిక్విడ్ రూపంలో కాకుండా ఎరువు రూపంలో ఇచ్చామనుకోండి, కాయ సైజ్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు వర్మి కంపోస్టు, ఆవు పేడ ఇచ్చామనుకోండి, ఎండాకాలం అయిపోతుంది కదా, ఆవు పేడ ఇప్పుడు వర్షాకాలంలో ఇచ్చుకోవచ్చు. ఎండాకాలంలో మనం తీసుకొచ్చుకొని ఆరపెట్టుకొని ఒక బస్తాలకి తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు వర్షాకాలంలో ఇచ్చుకోవచ్చు. కానీ ఇప్పుడే వర్షాకాలంలో మనం తెచ్చుకున్నాం అనుకో, వర్షాకాలంలో ఆవు పేడ అనేది తడుస్తుంది కాబట్టి బాగుండదు, ఎండాకాలంలో తెచ్చుకోవాలి. ఇదిగోండి ఒక్క ఇంకా 10-15 రోజులకైతే రేగుపళ్ళు అయితే వచ్చేసాయండి. చాలా బాగా అయితే కాస్తున్నాయి. ఇది చెట్టు అయితే నేను ఒక్కసారి పండ్ల మొక్కలు అయితే ఒక్కసారి తెచ్చుకున్న మొక్కలలో ఈ రేగు పండు ఒకటి. ఇక్కడ చూసారండి, అంజీర్ చెట్టునైతే అస్సలు కాయనిస్తలేవండి. ఈ తోటకూర అయితే వద్దు అంటుంటా అంటే ఇక చూడండి అండి ఎంత జంబో అసలు, ఎంత పెద్దగా ఉన్నాయి చూసారా, నా ఫేస్ వరకు వచ్చేసాయండి మొత్తము. విత్తనాలు కూడా నేను తీసి పెట్టేసుకున్నాను, ఇది తీసేస్తాను ఎందుకంటే ఇగో అంజీర్ చెట్టు మంచిగా ఆకులు వచ్చింది. ఆకులు వచ్చిన తర్వాత ఇట్లా పూత వచ్చే టైంకి, కాయ వచ్చే టైంకి ఇవి చెట్లు పెరిగేసరికి బలం అంతా ఇదే తీసుకుంటుంది. తీసేస్తాను. ఇగో అమ్మ ఇగో చూసారా అండి, అసలు రావటం లేదు.
మొత్తము నిన్న వర్షం పడిందండి హైదరాబాద్లో, ఉందో అందుకనే వాటర్ ఏమి వేయలేదు. అయినా కూడా మొత్తము వచ్చేస్తుంది, బలం అంతా ఇదే తీసుకుంది. ఇంకెక్కడ అసలు ఉన్న మెయిన్ మొక్కను ఎక్కడ ఎదిగనిస్తాయండి ఇవి? కట్ చేసినా కూడా ఇది కట్ చేస్తాను, రావటం లేదు. చూసారా అమ్మా, ఇంకా చిన్న చిన్న అయితే కట్ చేస్తాను, తీసేస్తాను మొత్తం. ఇక్కడ కిచెన్ వేస్ట్ వేసాను కదా, టమాటా మొక్కలు వచ్చాయి. టమాటా మొక్కల్ని మనం వేరే టబ్బులో పెట్టేసుకుంటే సరిపోతుందండి. అసలు దీంట్లో అస్సలు మొక్కలు ఉంచొద్దు అనుకుంటున్నా, ఇట్లా చూసి ఇట్లా అనే లోపల పెరిగిపోతుంది అది అసలు. తోటకూర ఏరుకు పట్టేసుకుంది. ఒక్కసారి మీకు చూపిస్తాను, ఉండండి. అమ్మా ఇది చూడండి ఎంత లావుందో చూడండి, ఎంత లావుంది అసలు. ఇది ఇంత బలం ఇది తీసుకున్న తర్వాత అంజీర్ చెట్టు ఎలా ఎదుగుతుందండి? అస్సలు ఎదగటం లేదు. ఇంకా నిమ్మకాయలు అయితే కాయలు అయితే ఉన్నాయండి. నిమ్మకాయలు మధ్యలో వచ్చేస్తే మధ్యలో వచ్చిన కాయలు అయితే తెంపాను. కాయలు జామకాయలు కూడా ఉన్నాయి, పైన ఉన్నాయి. దానిమ్మకాయలు కూడా మధ్య మధ్యలో తెంపాను. జామకాయలు కూడా మధ్య మధ్యలో తర్వాత తెంపినవి అయితే మధ్యలో తెంపేశానండి జామకాయలు. ఈ తోటకూర అయితే పక్కకు పెట్టేసుకుంటాను. నేను విత్తనాలు వేయకుండా ఒక కాయలు వచ్చాయని చెప్పాను కదండి, సమ్మర్లో కాసే కాయలు అన్నమాట. కర్బూజా కిచెన్ వేస్ట్లో మనం వేసిన దాంట్లో ఈ చెట్టు అయితే వచ్చిందండి. ఫస్ట్ టైము కాయలు కాసాయి, ఇంత పెద్దగా అయితే అయ్యాయి. ఒక 4 కాయలు వచ్చాయి, కానీ 2 కాయలు తీసాను. ఎందుకంటే ఒకటే కొమ్మకు 4 కాయలు వచ్చాయి అనుకోండి ఎదగవు, సపోర్ట్ కూడా సరిపోదని నేను 2 కాయలు అయితే ఉంచానండి. ఇది చూసారా, ఇది రౌండ్గా వస్తుంది ఈ కాయ. ఈ కాయ అయితే ఇలా వస్తుంది, పొడుగ్గా వస్తుంది. 2 కాయలు అయితే నిలబడ్డాయండి, చూడాలి. ఇగో ఈ సొరకాయ నేను కూడా విత్తనాలు అయితే వేయలేదు. సొరకాయ చెట్టు కూడా వచ్చింది, కానీ ఎండాకాలంలో మాత్రము సొరకాయ అయితే రావండి నేను గమనించిన కాడికి. ఇంతవరకు పాకింది, కానీ సొరకాయలు మాత్రం అస్సలకే రాలేదు. సో ఇదన్నమాట ఫస్ట్ పండించిన నేను ఇది కర్బూజా అన్నమాట. 2 కాయలు అయితే వచ్చాయి. ఎంత సైజ్ అవుతాయి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపెడతానండి. బాగా చీమలు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి అండి తోటకూర అసలు ఎంత పెద్దగా ఒక్కటే కొమ్మ అసలు. ఇగో ఇక్కడ చూసారా, ఇది కొమ్మ ఇంతకుముందు నేను కట్ చేసింది ఇది. సో దగ్గరికి చూపించామును. ఇంకో ఇక్కడ నేను కట్ చేసింది, మళ్ళీ దీనికి ఇంత పెద్దగా అయిపోయిందండి. ఇది దీన్ని మొత్తం తీసేస్తున్నాను, ఎందుకంటే ఇది ఖాళీ అయింది అనుకో, ఇప్పుడు వర్షాకాలం కదా, వేరేది ఏదన్నా విత్తనాలైనా పెట్టుకోవచ్చు కదా. ఇగో మొత్తము ఇది చాలా పెరిగిపోయింది కదా, అమ్మో అసలు రావటం లేదు అసలు.
నాకన్నా హైట్ ఉన్నది జంబో తోటకూర అండి. చూసారా ఎంత పెద్దగా ఉందో తోటకూర అయితే, చాలా పెద్దగా అయితే ఉంది. ఇవి ఎందుకు ఉంచానంటే నేను విత్తనాల కొరకు ఇంత పెద్ద హైట్ అయ్యేంత వరకు అయితే ఉంచానండి. ఇంకా ఇవి కొమ్మలు అయితే కొంచెం లావైపోయినాయి, అందుకని ఇంకా ఆకు మాత్రమే కట్ చేసుకొని తోటకూర ఫ్రై, తోటకూర పులుసు అయితే చేస్తాను. చాలా బాగుంటుంది. సేంద్రియ పద్ధతిలో మనం ఆకుకూరలు ఈ విధంగా పండించుకొని తింటే హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. నాకున్న ప్లేస్లో, తక్కువ ప్లేస్లో మేము తినే కూరగాయలు మాత్రమే పండించుకున్నాను. సో ఇవన్నమాట. దొండకాయలు కొన్ని ఉన్నాయండి, దొండకాయలు కూడా తెంపుకున్నాం. కొన్ని ఉన్నాయి, ఎక్కువ రాలేదు, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి దొండకాయలు. తెంపుకుందాము వాటిని కూడా, రండి. ఇక్కడ చూసారా, ఇది నేను ఫస్ట్ పెట్టిన దొండ చెట్టు. ఇది ఫస్ట్ పెట్టిన కదా, ఇంతకుముందు కూడా చాలాసార్లు అయితే తెంపాను దొండకాయలు. పెద్దగా సైజు పెద్దగా ఉంటుంది ఇది. ఈ చెట్టే నేను అక్కడ పెట్టింది, ఆ టబ్బులో పెట్టింది. అది పెట్టలేదండి అసలు, అది నేను గుబురుగా అయిపోయింది కదా, ఇది ఎక్కువ పెరిగిందని నేను కట్ చేశాను. కట్ చేసి నేను వేస్ట్ టబ్బులో వేసి మట్టి వేసాను. అది వచ్చేసింది, ఇంకా చెట్టు వచ్చిందని ఇంకా దాంట్లోనే అందులోనే ఉంచేసాను. ఒకటే చెట్టు ఉన్నది కదా అని ఉంచేసాను. దొండకాయలు ఎక్కడన్నా ఉన్నాయా అని చూస్తున్నాను. ఇప్పుడే కదా స్టార్టింగ్ దొండకాయలు అయితే ఒక నాలుగైతే వచ్చినాయండి, అక్కడ ఉన్నాయి. ఇంకో ఇక్కడ దీంట్లో ఇది ఏం చెట్టు అంటారో నాకైతే ఐడియా లేదండి. మామిడి చెట్టులో నేను కిచెన్ వేస్ట్ చేశాను కదా, కిచెన్ వేస్ట్లో అయితే వచ్చింది. మనము ఒకటి అండి, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి నేను చెప్తున్నాను, మనము విత్తనాలు వేసి పెంచే కన్నా కిచెన్ వేస్ట్లో వస్తుంది చూసారా మొలక, అది బాగా కాయలు అయితే కాస్తాయండి. నా అనుభవం పూర్వకంగా అయితే నేను చెప్తున్నాను. ఇక్కడ చూడండి మల్బార్ కాయలు అయితే వస్తున్నాయండి. మా ఈ చెట్టు చిన్న సైజ్ అండి. ఒక్కొక్కసారి ఏమో కాయ ఫస్ట్ వచ్చిన కాయలు అయితే కొంచెం పెద్దగా వస్తాయి, తర్వాత తర్వాత వస్తుంటే చిన్నగా వస్తూ ఉంటాయి. రెండు మాత్రమే వచ్చినాయి. ఇది ఏం చెట్టు అంటారో మీకు తెలుసా అండి? నాకైతే ఐడియా అయితే వస్తలేదు. ఇది బూడిద గుమ్మడికాయ చెట్ట లేకపోతే ఏం చెట్టు నాకైతే తెలియదు. సో ఇక్కడ ఇగో, ఇక్కడ వంకాయలు చిన్నగా ఉన్నాయండి. వంకాయలు అయితే వీటిని కూడా కట్ చేస్తాను. ఇదన్నమాట. నిమ్మకాయలు అయితే ఇంకా కాలేదు. అక్కడ కొన్ని అక్కడ మెట్ల పైన అయితే కనకాంబరాలు చెట్లు పెట్టానండి. మెట్టు మెట్టుకు ఒకటి పెట్టాను. ఎందుకంటే ఇవి పెట్టిన చెట్లు కాదు, పక్క పక్కకున్న దాంట్లో ఈ విత్తనాలు పడి చెట్లు వచ్చినాయి. ఇంకా వాటిని తీయకుండా ఈ విధంగానే ఉంచాను. చాలా వచ్చాయి కదా, ఇంకా దేవునికైనా పెడదామని తెంపుతున్నానండి. మనకు తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు కూడా మెట్ల పైన కూడా ఈ విధంగా మనం మొక్కలు అయితే పెంచుకోవచ్చండి. పూల మొక్కలనే కాదండి, కూరగాయల మొక్కలను పండించవచ్చు. అదేవిధంగా ఆకుకూరలను కూడా పెంచుకోవచ్చండి. తక్కువ ప్లేస్లో కూడా ఎన్నో రకాలుగా మనకి ఇష్టం ఉంటే ఏదైనా చేయగలుగుతామండి. కష్టం అనుకుంటే ఏది చేయలేం కదా. సో మనం ఇష్టంతో ఏ పని చేసినా కూడా అది మనకు తృప్తినైతే ఇస్తుంది. నాకు తక్కువ ప్లేస్లో అయితే నాకు నచ్చిన విధంగా నేనైతే మొక్కలను అయితే పెంచుతున్నాను. ఇక్కడ చూసారండి ఎన్ని అసలు చాలా బాగా పూస్తున్నాయి కనకాంబరాలు. పైన కూడా పూస్తూనే ఉన్నాయి. ఇక్కడ పిట్ట కూడా చూసారా అండి, దాని మీద కూడా నేను అసలు వదిలిపెట్టలేదు. దాని మీద కూడా బాగా చెట్లు అయితే పెట్టేశాను. ఇంకా ఇవి ఎండాకాలం కూడా చాలా బాగా పూస్తున్నాయి కనకాంబరాలు అయితే. ఒకటి రోజ్ ఫ్లవర్ అయితే వచ్చిందండి, వైట్ ఫ్లవరు ఉంచేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఎడేరియం తెల్ల, దీనికి మాత్రం నీడలో పెట్టకూడదండి, ఎండ ఉంటేనే బాగా పూలైతే పూస్తాయి. అసలు చూసారా ఎంత బాగున్నాయో. సో చూసారు కదండి, నా చిన్న మిద్దె తోటలో మేము తినే కూరగాయలు అయితే ఈ విధంగా పండించుకుంటున్నాను. కొన్ని వంకాయలు, దొండకాయలు, దేవునికి పెట్టుకోవడానికి అయితే పువ్వులు అన్నమాట. ఇది జంబో తోటకూర అండి, నా అంత హైట్ అయితే ఉంది. ఇంకా కొమ్మలను కట్ చేసుకొని ఆకులను అయితే కట్ చేసుకొని కూరకైతే వాడతాను. ఈ విధంగా మనకు చిన్నగా ఉన్నా కూడా మనకు నచ్చిన కూరగాయలు, మనం తినే కూరగాయలైనా పండించుకోవచ్చండి. ఇంకా మిద్దె తోట ఎవరైనా స్టార్ట్ చేయని వాళ్ళు ఉంటే వర్షాకాలం వచ్చేసేది, వర్షాకాలం కాబట్టి మిద్దె తోట అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అండి. చిన్న చిన్న ఆకుకూరలతోటి స్టార్ట్ చేయండి. చిన్నగా మనం ఆకుకూర స్టార్ట్ చేసామనుకోండి, ఇంకా ఎన్నో రకాలుగా పెంచాలని అనిపిస్తుందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి. Bye bye.